పప్పులు గింజలు. పప్పు దినుసుల్లో కంది, వేరుశనగ, పెసర, మినుములు, శనగ, అలచందలు, ఉలవలు మొదలైన రకాలు ఎన్నో ఉన్నాయి. వీటిల్లో విశేషమైన ప్రోటీన్స్ అంటే మాంసకృత్తులు ఉంటాయి. ధాన్యాలు అంటే వరి ధాన్యం కానీ, గోధుమలు, లేకపోతే తృణధాన్యాలు, సిరిధాన్యాలు. పప్పు దినుసుల్లో గల మాంసకృత్తులు ఒకదానిలో లేని విశేషాన్ని మరొకటి ఫిల్ చేస్తూ ఉండడం వల్ల ఈ ధాన్యాలతో కలిపి పప్పుని ఆహారంగా తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఎక్కువగా ఉంటాయి. మన శరీరంలో తయారు కాని 8 విధాలైన ఎమినో యాసిడ్స్ ఈ ధాన్యాన్ని, పప్పుల్ని కలిపి తినడం వల్ల లభిస్తాయి. ముఖ్యంగా శరీరానికి అవసరమయ్యే లైజిన్, మిథియానీలలో మిథియానీస్ బియ్యంలోనూ లేదా ధాన్యాలలోనూ, లైజిన్ పప్పుల్లోనూ అధికంగా చేరుంటాయి. కాబట్టి ధాన్యాల్ని పప్పుల్ని కలిపి ఆహారంగా తీసుకుంటే సంపూర్ణంగా మాంసకృత్తులు శరీరానికి అందుతాయి. అలాగే పప్పు దినుసుల్లో B group vitamins, folic acids కూడా ఉంటాయి. వేరుశనగ పప్పులో థయామిన్ అంటే విటమిన్ బి ఎక్కువగా ఉంటుంది. నువ్వు పప్పులో థయామిన్ వేరుశనగ కంటే ఎక్కువగా ఉండడమే కాకుండా ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. మొలకెత్తిన పప్పుల్లో ఎక్కువ శాతం విటమిన్ సి ఉంటుంది.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.